Dhanu Moolam Idam Jagat అంటే ప్రపంచంలో అన్నిటికీ మూలం డబ్బే. డబ్బుంటే దేవుడితో కూడా మాట్లాడొచ్చు అంటారు. డబ్బు లేనివాడు సభలో ఉన్న అరణ్యంలో ఉన్నట్టే. డబ్బుకు లోకం దాసోహం. డబ్బుంటే కొండ మీద కోతి కూడా దిగొస్తుంది. డబ్బు అనేది నీకు స్వేచ్ఛనిస్తుంది, సంతోషాన్ని కాదు. డబ్బు లేని చోట దయ ఉండదు, గౌరవం ఉండదు. డబ్బు మనిషిని మార్చదు, కానీ మనిషి అసలు స్వరూపాన్ని బయటపెడుతుంది. డబ్బు అనేది ఒక ఆయుధం. దాన్ని ఎలా వాడాలో తెలిసిన వాడే విజేత. డబ్బు అనేది గుమస్తా లాంటిది, యజమాని కాదు. డబ్బును మనమే నియంత్రించాలి, దానికి దాసులం కాకూడదు. డబ్బు సంపాదించడం కళ, దాన్ని నిలబెట్టుకోవడం మహాకళ. డబ్బు నీ వెనకాల పరిగెత్తాలి కానీ నువ్వు డబ్బు వెనక పరిగెత్తకూడదు. డబ్బు ఏమైనా చెట్లకు కాస్తుందంటే అర్థం డబ్బు కష్టపడితేనే వస్తుంది అని. డబ్బు దాచుకోవడమే కాదు, దాన్ని పెంచడం, వృద్ధి చేసుకోవడం కూడా నేర్చుకోవాలి. ఎందుకంటే అప్పు లేనివాడే అధిక సంపన్నుడు. డబ్బును తెలివిగా పెట్టుబడి పెట్టేవారే నిజమైన ధనవంతులు. ఈరోజు నువ్వు పొదుపు చేసే ప్రతి రూపాయి రేపటి నీ కష్టాన్ని తగ్గిస్తుంది. మిత్రమా, చిన్నగా మొదలుపెట్టు, కానీ ఆపకు. ప్రతి రూపాయి లెక్క ఉంటుంది. డబ్బుతో కూడిన ప్రణాళిక లేకపోతే నీ జీవితం గాలిలో దీపం లాంటిదే. కష్టపడి సంపాదించిన దానికంటే తెలివిగా ఖర్చు చేసే డబ్బుకే విలువ ఎక్కువ ఉంటుంది. అదే విలువైంది కూడా. ఎప్పుడూ ఒక మార్గం నుంచి డబ్బు రావాలని ఆశించుకో. అందుకే బహుళ ఆదాయ మార్గాలు ఉండాలి. మిత్రమా, డబ్బు ఉంటేనే బంధువులు, ప్రేమ, నమ్మకం అన్నీ వస్తాయి. డబ్బులుంటే పరాయివాడు కూడా మనవాడు అయిపోతాడు. డబ్బు కన్నా విలువైనవి కొన్ని ఉన్నాయి, కానీ వాటిని కొనాలన్నా కూడా డబ్బే కావాలి. డబ్బిచ్చి పగ, డబ్బు తీసుకొనిస్తే పగ, అనగా డబ్బు లావాదేవీలు బంధాలను పాడు చేస్తాయనేది పచ్చి నిజం. డబ్బు పోతే తిరిగి వస్తుంది, కానీ పోయిన మంచి పేరు తిరిగి రాదు. డబ్బు మాట్లాడాలి, నువ్వు కాదు. అనగా నీ సంపద నీ గౌరవాన్ని పెంచాలి. సంతోషాన్ని కొనుక్కోలేం, కానీ మన దగ్గరికి తీసుకెళ్లే మార్గం డబ్బు. డబ్బున్న చోట అపార్థాలు కూడా ఎక్కువగానే ఉంటాయి. డబ్బును ప్రేమించే వారికి మనుషుల కంటే దానికి ఎక్కువ విలువ. మిత్రమా, డబ్బు మనుషుల్ని భయపెడుతుంది, కానీ దాన్ని వాడుకునే మనిషిని భయపెట్టలేదు. డబ్బు పోయినా పర్వాలేదు, కానీ నీ ఆత్మవిశ్వాసం పోకూడదు. డబ్బుతో అన్నీ కొనొచ్చు అనుకునేవాడికి అన్నింటికంటే ముఖ్యమైనది ఏంటో తెలియదు. డబ్బు అనేది ఒక నది లాంటిది, పారితేనే విలువ, నిలబడితే దుర్వాసన. డబ్బును దాచడం కంటే దాన్ని ఎలా వాడుతున్నావో తెలుసుకోవడం ప్రధానం. డబ్బుతో మంచితనాన్ని, ప్రేమను కొనుక్కోలేం. మీ ఆశయాలు చిన్నవైతే మీ డబ్బు అవసరం కూడా చిన్నదే అవుతుంది. డబ్బుకు అహంకారం లేదు, దాన్ని సంపాదించిన మనిషికి మాత్రం అది ఉంటుంది. డబ్బు ఎంత సంపాదించామన్నది ముఖ్యం కాదు, దానితో ఎంతమందికి సహాయపడ్డామనేదే ముఖ్యం. డబ్బు సంపాదించడం తేలికే, కానీ దాన్ని కాపాడుకోవడం చాలా కష్టం. నేటి అవసరాలకు డబ్బు, రేపటి భద్రతకు పొదుపు, డబ్బు ఉంటేనే పండగ, లేదంటే పస్తు. డబ్బు పాతదైతే మంచిది, ఆలోచన కొత్తదైతే మరీ మంచిది. డబ్బు ఉంటేనే గౌరవం, లేదంటే గేటు దగ్గర గంటసేపు నిలబడాలి తెలుసా? డబ్బుకు మించిన శక్తి లేదని నమ్మేవారు డబ్బే లేనివారు అవుతారు. డబ్బుకు విలువ తెలియాలంటే దాన్ని సంపాదించే కష్టం తెలియాలి. మిత్రమా, ఆఖరిగా ఒక్క మాట, ఖర్చు చేసేటప్పుడు కోటీశ్వరులా ఖర్చు పెట్టు, కోటీశ్వరులా ఉండు. కానీ లెక్క పెట్టేటప్పుడు పేదవాడిలా ఉండు. ఇది రాసి పెట్టుకో, ఇది నీ లక్ష్యం వైపుకు ప్రయాణం, ఇదే నీ లక్ష్యంగా చేసుకో. ఉంటా మరి, నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. అంతవరకు సెలవు మరి.